హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఠావరే మారుతి. Yuva Barath Nirman YouTube ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ సమాజంలో ప్రతి మనిషి ఆలోచిస్తూ ఉంటాడు. అసలు ఎందుకు ఆలోచిస్తుంటాడు? ఈ ఆలోచనలు ఎందుకు అవసరం? అవసరం ఈ ఆలోచనలు ప్రతి వ్యక్తికి అవసరం. ఎందుకంటే ఇది చాలా ప్రధానమైన మానవ అభివృద్ధికి, ఈ సమాజ అభివృద్ధికి చాలా ప్రధానమైన అవసరమైన అంశం. ఎందుకంటే ఈ ఆలోచనలు ద్వారానే మనిషి మనుగడ ఉంది. ఈ ఆలోచనల ద్వారానే కొత్త కొత్త ఆవిష్కరణలు జరుగుతున్నాయి. ఈ ఆలోచనల ద్వారానే మనిషి సౌకర్యంగా సౌకర్యవంతంగా జీవిస్తున్నాడు. కాబట్టి ప్రతి మనిషి మంచి ఆలోచనలు కలిగి ఉండాలి. అందుకోసమే ఈరోజు ఈ ఆలోచనలు టాపిక్పై మాట్లాడడానికి మీ ముందుకు మీ ముందుకు వచ్చాను. ప్రతి మనిషి తన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి, సరైన నిర్ణయాలు తీసుకోవడానికి, సమస్యలు పరిష్కరించుకోవడానికి, కొత్త మార్గాలను అన్వేషించడానికి ఈ సమాజంలో ప్రతి మనిషి ఆలోచన శక్తి కలిగి ఉండాలి. ఆలోచన శక్తి లేకపోతే ఆ మనిషి బతికినా ఒకటే, చచ్చినా ఒకటే. కావున ప్రతి మనిషి మంచి ఆలోచనలు చేసే గుణం కలిగి ఉండాలి. ఆలోచనల ద్వారానే ప్రతి సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది. ఎందుకంటే ఈ ఆలోచనలు కూడా రెండు రకాలుగా ఉంటాయి. మంచి ఆలోచనలు, చెడు ఆలోచనలు. మంచి ఆలోచనలు ఎందుకు అవసరం? ఆ మంచి ఆలోచనలు ఎలా మనం దాన్ని గుర్తించాలి? ఏ విధంగా దాన్ని మనం అలవర్చుకోవాలి అనేది ఈ మంచి ఆలోచనలు ఏ విధంగా మన సమాజానికి, మన తన వ్యక్తిగతంగా ఏ విధ ఏ విధంగా ఉపయోగపడతాయో ఈ ఆలోచనల ద్వారానే మనకు తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మంచి ఆలోచన విధానం కలిగి ఉండాలి. ఈ మంచి ఆలోచన విధానం కలిగి ఉండడం వల్ల వ్యక్తిగతంగా, సామాజికంగా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి, కలుగుతాయి. కొత్త ఆలోచనలు, ఈ కొత్త ఆలోచనలు చేయడం వల్ల, కొత్త కొత్త ఆలోచనలు రావడం వల్ల మనిషి తప్పుడు నిర్ణ నిర్ణయాల వల్ల జరిగే నష్టాన్ని పూడ్చుకోగలుగుతాడు, గుర్తించగలుగుతాడు. తప్పుడు నిర్ణయాలు తీసుకునేటప్పుడు దానివల్ల జరిగే నష్టాన్ని గుర్తించగలుగుతాడు ఈ ఆలోచనల ద్వారానే. ఈ ఆలోచనల ద్వారా సాంకేతిక, విజ్ఞాన, కళలు మరియు అనేక రంగాల్లో అభివృద్ధి చెందుతాయి. మెరుగైన జీవిత ప్రమాణం పెరుగుతుంది. మెరుగైన జీవిత ప్రమాణాలు పెరుగుతాయి మరియు శ్రేయోభిలాషులతో ముందుకు సాగడం సులభమవుతుంది. శ్రేయోభిలాషులతో ముందుకు సాగడం సులభమవుతుంది. కావున మంచి ఆలోచనలు చేయండి. మనుషుల మధ్య విభేదాలను పరిష్కరించవచ్చు. మానసిక ఆరోగ్యం, దృఢ విశ్వాసం, సానుకూల దృక్పథం పెంచుకోవచ్చు. మరి సమాజానికి కలిగే ప్రయోజనాలు ఏంటి? మరి ఆ విధంగా మనిషి యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉండాలి, దానివల్ల సమాజానికి కలిగే ప్రయోజనాలు ఏంటో చూద్దాం. సామాజిక శాంతికి మంచి ఆలోచన విధానం వల్ల వ్యక్తులు సమాజాన్ని అభివృద్ధి చేస్తారు. విజ్ఞాన సాంకేతిక రంగాల అభివృద్ధి, కొత్త పరిశోధనలు, కొత్త కొత్త ఆవిష్ ఆవిష్కరణలు జరుగుతాయి. పేదరికం, అసమానతలు, ఆరోగ్య సమస్యలు, అక్షరాస్యత లాంటి సమస్యలను పరిష్కారం అవుతాయి.
సమాజంలో సాంస్ సాంస్కృతిక విలువలను పెంచవచ్చును. మరి ఈ మంచి ఆలోచనలు ఎలా వస్తాయి మనిషికి? ముఖ్యంగా సామాజిక శాస్త్రవేత్తలు అయినటువంటి మహనీయుల పుస్తకాలు చదవడం, మంచి మంచి పుస్తకాలు చదవడం వల్ల ఈ సమాజానికి మేలు జరిగే, మేలు చేసే ఆలోచనలు మనకు కలుగుతాయి. కాబట్టి మంచి మంచి పుస్తకాలు చదవాలి. తర్కబద్ధమైన పరిశీలన మరియు విమర్శనాత్మకంగా విమర్శనాత్మకంగా పరిశీలన ఉండి కొత్త ప్రయోగాలు కొత్త ప్రయోగాల విషయంలో ప్రయత్నించడం కొత్త ప్రయోగాల విషయాలు ప్రయత్నించడం, భిన్నమైన కోణాల్లో ఆలోచిస్తాడు. ఈ మంచి మంచి పుస్తకాలు చదివిన తర్వాత మంచి ఇలాంటి ఆలోచనలు కలుగుతాయి. కాబట్టి ఈ ఆలోచన శక్తి మనిషిని ఇతర భిన్న జీ జీవుల నుండి ఇతర జీవుల నుండి భిన్నంగా తయారు చేసే అతి ముఖ్యమైన అంశం. మంచి ఆలోచనలు మన వ్యక్తిగత జీవితం మాత్రమే కాకుండా సామాజికంగా కూడా మెరుగుపరచగలవు. కాబట్టి నిగూఢంగా, సానుకూలంగా, విజ్ఞానపూర్వకంగా ఆలోచించడం మన శ్రేయస్సుకు మరియు సమాజ అభివృద్ధికి చాలా చాలా అవసరం. కాబట్టి ప్రతి మనిషి ఈ మంచి ఆలోచనలు కలిగి ఉండి అనవసరమైన మూఢనమ్మకాలలోకి ఇరుక్కోపో కూరుకోపోకుండా శాస్త్ర సాంకేతిక రంగాల వైపు ఆలోచన చేస్తూ తమ అభివృద్ధికి బాటలు వేసుకోవాలని సూచిస్తూ జై భీమ్, జై ఇన్సాన్.